హలో అండి, గుడ్ మార్నింగ్. నేను మీ చందు the boss. మీకోసమే మరి ఇంకొక లొకేషన్లా చూపించాలని చెప్పేసి వచ్చాను. ఇక్కడ చాలా బాగుందండి. ఇది తమిళనాడులోని కృష్ణగిరి ఊరిలో సూర్యుడు ఉదయిస్తూ బయటకు వస్తున్నాడు. ఎంతో చక్కగా చాలా అద్భుతంగా ఉంది. ఆయన చూస్తూ ఉంటే, ఆయన కిరణాల మీద పడుతూ ఉంటే కూడా చాలా ఆనందంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చలి ఎక్కువ అండి ఈ ప్రాంతంలో. మనకి ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నా కూడా మన ఆంధ్ర సైడ్, అనంతపూర్, రాయలసీమ అంతా ఎండలు భయంకరంగా ఉంటుంది. అయినా ఇక్కడ మాత్రం వీళ్ళకి బాగా చల్లగా మంచు కురుస్తూ ఉంటుంది తెల్లవారి. కాబట్టి చలికి సూర్య సూర్యకిరణాలు మన మీద పడుతుంటే అంత వెచ్చగా చాలా బాగుంటుంది. మీకోసం ఈ వ్యూ చూపిద్దామని. ఈ then పన్నయార్ అని చెప్పేసి ఒక డ్యామ్ నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయండి. అలాగే నీళ్ళు చూసినారంటే కనుక చాలా బాగుంటాయండి, తేటగా ఉంటాయి వాటర్ కూడా. మీకు కనిపిస్తున్నాయా? సూపర్ వ్యూ కదండి. అక్కడ చూడండి దూరంగా కొండలు ఎంత ఉన్నాయి. ఇక్కడ చుట్టూ కొండలేనండి ఎక్కువ. ఇక్కడ చూసారా అంటే కుమారస్వామి టెంపుల్ అండి. వీళ్ళు మురుగన్ అంటారు తమిళ్లో. కుమారస్వామి టెంపుల్ పురాతన కాలంలో ఎన్నో కొన్ని వందల సంవత్సరాల ఏళ్ళ నుంచి ఉన్నాయంట. అలాగే ఇక్కడ టెంకాయ చెట్లు తోపులు ఎక్కువ అండి ఇక్కడ. ఇక్కడ నుంచి మన ఆంధ్ర సైడ్కి, రాయలసీమ సైడ్ ఎక్కువ వస్తూ ఉంటాయి. చాలా దూరం పోతూ ఉంటాయి టెంకాయలు. అక్కడ ఈ టెంకాయ తోపుల పక్కన చూసినారంటే అక్కడ నెమళ్ళు ఉన్నాయండి. ఒక ఏడు ఎనిమిది దాకా ఉన్నాయి నెమళ్ళు. ఆ నెమళ్ళు వచ్చేసి మీకు ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను చూడండి, కనిపిస్తాయని అనుకుంటున్నాను. దాదాపు ఒక ఎనిమిది దాకా ఉన్నాయి, కనిపిస్తున్నాయండి. చూసారా? ఇంకా జూమ్ చేస్తే ఎలా ఉంటుంది వీడియో చూద్దాం, ట్రై చేద్దాం. చూసారా, కనిపిస్తుందా? షేక్ షేకింగ్ ఎక్కువ వస్తుంది వీడియో చూడండి. ఒకటి రెండు దాదాపు ఎనిమిది దాకా ఉన్నాయండి అక్కడ నెమళ్ళు.
நிறைய இருக்குது.
ఇక్కడ నెమళ్ళు చాలా ఎక్కువ అండి వీళ్ళకి. వీళ్ళు కుమారస్వామి వాహనం కాబట్టి నెమళ్ళు చాలా పవిత్రంగా ఎంతో దేవునితో సమానంగా చూస్తూ ఉంటారండి. ఇక్కడ ఇటు సైడ్ ఎటువంటి ఇబ్బంది కానీ నెమళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగించారు, చాలా అపురూపంగా చూస్తూ ఉంటారండి. వాటిని ఎవరు ఏమి కానీ చేయరు. అవంతా అవి తిరుగుతూ స్వేచ్ఛగా ఎంతో జనాల మధ్యలో కూడా తిరుగుతూ ఉంటుంది. జనాలకి దగ్గరగా ఒక పది అడుగుల దూరంలో కూడా వెళ్తూ ఉంటుందండి. ఒకేసారి పది ఇరవై నెమళ్ళు అట్లా కూడా ఉంటాయి గుంపులు గుంపులుగా. మన ఆంధ్ర సైడ్ కోళ్ళు ఎలా ఉంటాయో అటు సైడ్ ఆ విధంగా ఉంటుందండి.
మరి ఈ నెమళ్ళు ఉండే చోట నుంచి పక్కనే చూసుకుంటే కనుక గుడి అండి, కుమారస్వామి గుడి ఇది. ఇదేనండి, మీకు కనిపిస్తుంది కదా. జూమ్ తగ్గిస్తున్నా చూడండి, జూమ్ తగ్గించిన గుడి అండి. అక్కడ అక్కడ గుడి ఉంది, అక్కడ నెమళ్ళు ఉన్నాయి నేరుగా నా చేతికి నేరుగా నెమళ్ళు ఉన్నాయి. కొండ వాటర్ then పెన్నయార్ అని చెప్పేసి నీళ్ళని చెప్తారండి. చూడండి ఎంత బాగుంది.
ஏன் மீன்லாம் பெருசு பெருசாக வர மாட்டேங்குதுடா.
ఇక్కడ ఈ నీళ్ళల్లో చేపలు కూడా బాగా కంటికి కనిపిస్తూ ఉంటుందండి.
தூண்டி முள்ளு போட்டால் கிடைக்குமா? கிடைக்குதா?
మీకోసమే అండి ఈ లొకేషన్ చూపిద్దామని.
ஆ, உங்களுக்கு வேணுமா? நீ எத்தனை வந்து
మీరు సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి వీడియోలు కూడా తీసి మీకోసం పెడుతూ ఉంటానండి. మీరు చూస్తారు కాబట్టి మీకోసమే చాలా కష్టపడి ఎక్కడెక్కడో తిరుగుతున్నాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు బాగా మాకు సపోర్ట్ చేస్తే మాకు ఎనర్జీగా ఇంకా కొన్ని కూడా మేము మంచి అద్భుతంగా తీయగలుగుతాము, చూస్తాము. కొత్త కాబట్టి బట్ మేము అంతగా సరిగా తీయలేకపోతున్నాము మాకు తెలుస్తుంది, ఏమనుకోవద్దండి. పోను పోను నిదానంగా మేము బాగా తీయగలుగుతామని చెప్పేసి ఆశిస్తున్నాం. చాలా బాగుంటుంది అండి. ఇక్కడ మీరు నేరుగా లైవ్గా చూస్తే కూడా ఇంకా చాలా బాగుంటుంది, ఇంకా మంచిగా కనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు టైం దగ్గర ఏడున్నర అవుతుంది, అయినా కూడా అక్కడ చూసారా మొత్తం మంచిగా కనిపిస్తుంది, మంచి ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ టైం ఏడున్నర అవుతుందండి ఇప్పటికి, అయినా కూడా మంచి ఎక్కువగా ఉంది. அஞ்சு நிமிஷம் இருக்கணும், இன்னும் ஒரு மூணு நிமிஷம் மேலே அப்படி எடுத்து நான் அந்த பக்கம் மேலே போய் அது காட்டலாம்
ம் ம் போகலாம் சரி.
పోலாమా? చూడండి నీళ్ళు ఎంత బాగున్నాయి, చాలా చక్కగా ఉంది. యాక్చువల్ వచ్చేసి ఇక్కడ నీళ్ళు ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నాయండి, ఎండలు కదా, ఆ పక్క నుంచి వచ్చే వాటర్ రావట్లేదు. లేకుంటే ఇదంతా చాలా తక్కువ ఉన్నాయండి. అక్కడంతా ఆ తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఆ తాటి చెట్లకంతా దాదాపు కాలు భాగం పైకి వచ్చి ఉంటాయండి నీళ్ళు. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్న స్థలంలో కూడా ఉన్న చాలా నీళ్ళు ఇంత ఎత్తులో ఉంటుందండి. చాలా హైటు, చాలా లోతుగానే ఉంటుంది, పది అడుగుల లోతు దాదాపు మినిమం. కాకపోతే ఇక్కడ కనిపిస్తున్న చోట చూస్తే ఒక ఐదు ఆరు అడుగుల ఎత్తు లోతు ఉంటుందండి ఇప్పుడు వాటర్. చూసారా ఎలా ఉందండి? మీకు నచ్చింది అనుకుంటున్నాను, మీకోసం తీస్తున్నా. మరి ఒకసారి చెప్తున్నానండి, బాగా చూడండి, చాలా బాగుంది ఏరియా, నాకైతే నచ్చింది. ఇప్పుడు ఏడున్నరకి సూర్యుడు బాగా వచ్చేసినాడు పైకి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే చాలా మంచు, చల్లగా చలి ఉంటుంది.
அப்படி போகலாமா? அந்த பக்கமாக పోలామా? మామిడి తోపు అండి. ఇక మామిడి తోపులు కూడా చాలా ఎక్కువే. మామిడి తోపులు టెంకాయ చెట్లు ఎక్కువ అండి.